Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, రేపు పంచమి, మనకు 30వ తేదీ మార్చి 30వ తేదీ శనివారం మనకు ఇది పంచమి తిథి వస్తుందండి. మనకు శుక్రవారం దీనికి ముందు మధ్యాహ్నం ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. అందులో ఎప్పుడు మనకు పంచమి తిథి ఆరంభించి ఎప్పుడు వచ్చి ముగింపు అవుతుంది అని కూడా పూర్తి వివరాలు అనేది చెప్పున్నాను అనమాట. ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. అదేవిధంగా ఈరోజు మనం అయిపోయింది కాబట్టి రేపు 30వ తేదీ పంచమి తిథికి రోజున ఒక దీపం, విశేషమైన ఒక దీపం అనేది పెట్టి ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని పఠించినప్పుడు మీ ఎలాంటి అప్పున్నా సరే, ఎంత పెద్ద మొత్తం అప్పున్నా సరే తప్పకుండా నెక్స్ట్ పంచమి లోపల మీరు తీర్చగలిగే ఒక శక్తి అనేది అమ్మవారు మీకు కల్పిస్తారండి. ఇక ఆ దీపం ఏంటి, ఆ మంత్రం ఏంటి, ఎలా చెప్పాలి, ఎప్పుడు వెలిగించాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక మనకు పంచమి తిథి అనేది శుక్రవారం రోజు రాత్రి 8:30 నుంచి మనకు ప్రారంభించి శనివారం రోజు రాత్రి 8:30 వరకు అనేది ఉంటుందండి. కాబట్టి ఈరోజు రాత్రి వారాహి అమ్మ రాత్రి దేవత కాబట్టి ఒకవేళ మనం రాత్రి పంచమి తిథి ఈరోజు మిస్ అయిపోయాము అనుకున్నప్పుడు రేపు పూర్తిగా మనం పూజ కానీ, వ్రతం కానీ, మంత్రం కానీ, పరిహారం కానీ, దేవాలయంకి వెళ్ళి అమ్మవారి దర్శనం కానీ ఏదైనా సరే మనం శనివారం అనేది జరుపుకోవచ్చు అన్నమాట. అందులో శనివారం రోజు వారాహి దర్శనం అనేది చాలా విశేషం. కాబట్టి తప్పకుండా కూడా మీరు ఎవ్వరు కూడా మిస్ అవ్వకుండా మీ వల్ల అయినంత పరిహారాలు కానివ్వండి, ఏదైనా మంత్రాలు కానివ్వండి, టైం అనేది కొంచెం కేటాయించుకొని చేసుకున్న పక్షంలో మీ కోరికలు అనేవి తీరుతాయి. అంతేకాకుండా ముఖ్యంగా అప్పుల బాధ కోసం ఇప్పుడు చెప్పబోయే ఈ దీపం అనేది వెలిగించాలండి. ఈ దీపం చక్కగా అమ్మవారికి మనం పూజ అలంకారం పసుపు కుంకుమతో అలాగా అలంకరించుకున్నప్పుడు, అంటే అమ్మవారి పూజ విధానం అనేది చాలా వీడియోస్లో మీతో పోస్ట్ చేస్తున్నాను కాబట్టి నేను క్లియర్గా అనేది చెప్పకుండా లైట్గా చెప్తానమాట. అమ్మవారికి ఇష్టమైన పూలు, అలాగే అమ్మవారికి ఇష్టమైన పసుపు కుంకుమ అవన్నీ పెట్టేసి తర్వాత ఆ అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం కానివ్వండి, సాంబ్రాణి ధూపం అనేది మస్ట్ కాబట్టి ఇవన్నీ పెట్టిన తర్వాత ఈ దీపం అమ్మవారికి అని చెప్పి ప్రత్యేకంగా వెలిగించండి. పంచమి రోజున ఈ దీపం వెలిగించిన పక్షంలో మీకున్న ఎంత పెద్ద మొత్తం లక్షల అప్పున్నా సరే తప్పకుండా తీరిపోయి మీరు సంతోషంగా ఉండగలరు. ఈ దీపానికి మనం ఒక ప్రమిద అనేది తీసుకొని చక్కగా వాష్ చేసి, కొంచెం పెద్ద ప్రమిద అయినా పర్వాలేదండి, చక్కగా వాష్ చేసి, అంటే మరీ పెద్దది కాదు, కొంచెం ఒక ప్రమిద అనేది తీసుకొని ఆ ప్రమిదను వాష్ చేసి చక్కగా పసుపు కుంకుమ అనేది అర్చించుకోండి. ఒక చిన్న ప్లేట్లో మీరేం చేస్తారంటే ఒక తమలపాకు అనేది పెట్టి ఆ తమలపాకు మీద దీపం అనేది పెట్టాలి. నార్మల్గా నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ, తర్వాత ఇప్ప నూనె అని చెప్తారు కదా, ఇప్ప నూనె కూడా అమ్మవారికి చాలా విశేషం. లక్ష్మీదేవి ఇప్ప చెట్టు మీద ఉంటుంది అని చెప్పి ప్రతి ఒక చెప్తూ ఉంటారు కదా. ఆ ఇప్ప నూనెతో దీపం పెట్టినప్పుడు లక్ష్మీ కటాక్షం అనేది మన ఇంట్లో కలుగుతుందన్నమాట. దొరికితే ఇప్ప నూనెతో కూడా దీపం పెట్టండి, లేదంటే నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ యూజ్ చేసి దీపం పెట్టి ఇందులో మనం ఒక 5 లవంగాలు, ఒక 5 యాలకులు, అలాగే కొంచెం ఒక అరించి దాల్చిన చెక్క పౌడర్ చేసి ఆ పౌడర్ని అనేది మీరు కొద్దిగా వేయండి అన్నమాట. ఒకవేళ ఆ పౌడర్ మిగిలిందనుకోండి, మనం మిక్సీలో వేసే పౌడర్ చేసిన మిగిలిందనుకోండి, అది ఎత్తి పెట్టుకొని తర్వాత రోజు మీరు ఎప్పుడైనా సరే అమ్మవారికి దీపం వెలిగించేటప్పుడు ఆ దీపంలో కూడా వేసుకున్నప్పుడు మనకున్న అప్పుల బాధ అనేది తొలగిపోతుంది. ఎలా అంటే మనకు యాలకులు కానీ లవంగాలు కానీ ఈ దాల్చిన చెక్క కానీ ఇవన్నీ కూడా లక్ష్మీ స్వరూపం, సుగంధభరితమైన వాసన భరితమైన పదార్థాలు కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈ యొక్క దీపంలో ఈ యొక్క పొడి అనేది మనం వేసి వెలిగించినప్పుడు ఇంట్లో మంచి గమగమ అని మంచి వాసన అనేది వస్తుంది. దానికి మన ఇంట్లో ఉన్న దారిద్ర్యం అంతా పోయి లక్ష్మీ కటాక్షం అనేది కూడా కలుగుతుందనమాట. సో తప్పకుండా ఈ దీపం అనేది వెలిగించిన తర్వాత ఇప్పుడు చెప్పబోయే ఒక మంత్రాన్ని మీరు ఒక 9 సార్లు కానీ 24 సార్లు కానీ లేక 108 సార్లు కానీ మనస్ఫూర్తిగా అమ్మని ధ్యానిస్తూ తల్లి మా అప్పులన్నీ తీరిపోవాలి అని మీరు ప్రార్థించి మొక్కిన పక్షంలో మీకెంత మొత్తం అమౌంట్ అప్పు ఉన్నా సరే మీకు అతి త్వరలో తీర్చగలే ఒక శక్తి అనేది అమ్మవారు కల్పిస్తారండి. మీరు చేసే పనిలో ధన రాబడి అనేది ఎక్కువ కలిగించి మీకు ఆదాయం అనేది పెరుగుతుంది. దీనివల్ల మీకున్న అప్పుల బాధ తొలగిపోయి మీరు సంతోషంగా ధనవంతులు అవ్వడం అనేది ఖాయం అన్నమాట. తప్పకుండా ఈ యొక్క దీపం అనేది వెలిగించి ఇప్పుడు స్క్రీన్ మీద ఇస్తానండి, ఆ మంత్రం అనేది కూడా మీరు పఠించాల్సి ఉంటుంది. ఇక ఆ మంత్రం ఏమిటి అంటే ఓం శ్రీ పంచమీదేవియే నమః, ఓం శ్రీ పంచమీదేవియే నమః, ఓం శ్రీ పంచమీదేవియే నమః. రేపు పంచమి కాబట్టి ఈ పంచమీదేవి అని నమః అనే ఒక మంత్రాన్ని మీరు ఒక 9 సార్లైనా, టైం లేదు అనుకున్న వాళ్ళు 9 సార్లు లేదా 24 సార్లు, 27 సార్లు అయినా జపించవచ్చు. ఇంకా టైం ఉంది, కుదిరితే మేము నిష్టగా అమ్మని ధ్యానిస్తామనుకున్న వాళ్ళు 108 సార్లు పఠించినప్పుడు మీ ఇంట్లో ఆ మంత్రం శబ్దం ధ్వనించినప్పుడు తప్పకుండా మీ అన్ని దారిద్ర్యం అంతా దూరం అవుతుందండి. లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి అమ్మవారి కటాక్షం పరిపూర్ణంగా ఉంటుంది. కాబట్టి రేపు పంచమి రోజున ఇప్పుడు చెప్పిన ఈ దీపం, నార్మల్ దీపం వెలిగించి యాలకులు, తర్వాత లవంగాలు కొంచెం పట్టా వేసి పొడి చేసి ఆ పొడిని దీపంలో వేసి వెలిగించినప్పుడు మీ ఇంట్లో ఉన్న నెగిటివిటీ అంతా పోతుందన్నమాట. ధన ఆకర్షణ శక్తి అనేది మీ ఇంటికి ఎక్కువ కలిగి ధన రాబడి కలిగి మీరు ధనవంతులయ్యే ఒక యోగం అనేది కలుగుతుంది. ముఖ్యంగా మీకున్న అప్పుల బాధ నుంచి తొలగిపోవాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క మంత్రాన్ని మీరు పఠించిన పక్షంలో మీకున్న కష్టాలన్నీ తీరిపోతాయండి. ఏదైనా సరే నమ్మకంగా చేసినప్పుడు ఆ నమ్మకం అనేది మనకు నిజమవుతుంది. అది దైవం వచ్చి మనకు దగ్గర చేస్తుంది అనమాట. సో ఈ విధంగా చేసి ఈ పంచమి పూజ అనేది మీరు పూర్తి చేసి మీరు మంచి అమ్మవారి అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.